ఇంట్లో ఏమి దోషాలు ఉన్నాయనేది నేను చెప్తాను. ఈ ఇంటి ప్రస్తుత యజమానురాలు ఈమె, ఈమె కూతురు శ్రీమతి స్వాతి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధనుంజయ స్వామికి నమస్తే. నాన్నగారు చనిపోయారు, తమ్ముడు గారు కూడా చనిపోయారు రీసెంట్గా. వారు మా ఇంటికి వచ్చి చూశారు, మొత్తం చెప్పారు. వాళ్ళు చెప్పాల్సింది మొత్తం మేము మార్చుకోగలుగుతున్నాం, మార్చుకుంటాం. ఈ ఇంటి వాస్తు దోషాల వల్ల చనిపోయారు. అన్నీ చేసుకుంటాం, బాగైతాం.
ఇది వెస్ట్ రోడ్ గేటు గుండా వస్తారు. పూర్ణబాహు ప్రవేశమే. పూర్ణబాహు ప్రవేశం ఉంటే సర్వ సంపన్నాలు కలిగి చేస్తాయంటారు, కానీ అది తప్పు. పూర్ణబాహు ప్రవేశం ఒక్కటి ఉంటే సరిపోదు, దాంతోపాటు తక్కిన వాస్తంతా కూడా ఉండాలి. ముఖ్యంగా ఈడ ఆగ్నేయం మెట్లు ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా తిరుగుతారు. ఈ కింద ఖాళీ కూడా ఉంది. కింద ఖాళీ ఉన్నంత మాత్రాన ఇంటికి తగిలిన మెట్లు వచ్చినప్పుడు ఆగ్నేయం పెరుగుతుంది. ఈ ఆగ్నేయం వల్లనే యాక్సిడెంట్లు జరుగుతాయని నేను చాలా వీడియోల్లో చెప్పి ఉన్నాను. అందుకోసము ఈ ఆగ్నేయం మెట్లకు లెవెల్గా ఇక్కడ ఒక పిల్లర్ ఇక్కడ ఒక పిల్లర్ వేసి ఇలా గ్రిల్ వేసి లేదా పిట్టగోడ కట్టి ఇక్కడ ఒక గేటు పెట్టుకుంటే ఈ ఇంట్లో ఇంకా ఆక్సిడెంట్లే కావు.